జై జగన్నాథ, జై గణనాథ. వైశ్యకులోద్భవుడు, వైష్ణవ సంభూతుడు, కోటవంశచంద్రుడు, కావమ్మ సుబ్బయ్య పుణ్యదంపతుల పుత్రరత్నమైన శ్రీ జగన్నాథ స్వామివారికి శతకోటి నమస్కారములు. పొన్నూరులో శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారి, గరుత్మంత స్వామి వారి దేవాలయములకు శంకుస్థాపన జరిపించారు జగన్నాథ స్వామివారు. శ్రీ గరుత్మంత స్వామి దేవాలయం గురించి నాకు తెలిసిన కథ భగవద్బంధువులైన మీ అందరికీ తెలియచేయాలనే తపనతో శివకేశవ జగన్నాథ స్వాముల వారి ఆశీస్సులు అందచేయాలని శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సరస్వతీమాత మంచి వాక్కులందించి గరుత్మంత స్వామి కథను ముందుకు నడిపించవలసిందిగా మరీ మరీ వేడుకొనుచున్నాను. మాతృశ్రీ కోటేశ్వరమ్మ అమ్మగారు, లక్ష్మీకాంతమ్మ అమ్మగారు నా కథకు అండగా నిలిచి అందముగా తీర్చిదిద్ది ఆశీస్సులు అందించవలసిందిగా ఆర్తిగా అడుగుతున్నాను. జై జగన్నాథ. శ్రీ గుడివాడ భావన్నారాయణ గారి అర్ధాంగి శ్రీమతి తులసమ్మ గారు గుంటూరు వాస్తవ్యులు. భావన్నారాయణ గారిది ఐరన్ షాపు. సంపన్నులు, సాధు స్వభావులు. వీరి కుమారుడు సుబ్బారావు కడుపు నొప్పితో ఆరోగ్యముగా అనారోగ్యముగా అన్నము తినేవాడు కాదు. తీవ్రమైన బాధపడుతుండేవాడు. కొన్ని బియ్యపు గింజలు జేబులో వేసుకొని ఆ బియ్యపు గింజను ముందుగా కొరికి తర్వాత భోజనం చేసేవాడు. పన్నెండు సంవత్సరముల వయసులో సుబ్బారావు గారిని జగన్నాథ స్వామి వారి వద్దకు తీసుకొని వచ్చారు. సమర్థ సద్గురు జగన్నాథ స్వామి వారు సుబ్బారావు గారికి తీర్థం ఇచ్చారు. సుబ్బారావు గారి పూర్తిగా ఆరోగ్యవంతుడైనాడు. పదహారవ సంవత్సరం ఆ అబ్బాయికి గండము ఉందని స్వామివారు చెప్పారు. భావన్నారాయణ గారు అది యథార్థమే అని అంగీకరించారు. సుబ్బారావు పదహారవ సంవత్సరం వచ్చింది. అతను పరీక్ష తప్పిన కారణంగా కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చే ప్రయత్నించాడు. జగన్నాథ స్వామి వారు స్నేహితుల రూపంలో అతని దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాని చేతితో పొడుచుకోబోతున్న కత్తిని తీసివేసి ఇంటికి పంపించారు. గండము తప్పించిన జగన్నాథ స్వామిని వేణోళ్లా కొనియాడారు. ఎంతో ఆనందపడ్డారు. కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించారు. మహావీర గరుత్మంత స్వామి వారి విగ్రహము చేయించి ఇస్తామని వాగ్దానము చేశారు. మహావీర గరుత్మంత స్వామి వారికి జై. జై జగన్నాథ.
స్వామివారు గరుత్మంత స్వామివారి విగ్రహము తయారు చేయించడానికి రాయిని వెతుకుతూ గుళ్ళపాలెం వెళ్ళారు. అక్కడ ఒక పెద్ద రాయిని చూశారు. ఆ రాయిని బయటకు తీయుటకు నాలుగు వైపులా మందు పెట్టారు. కానీ ఆ రాయి అడుగున చట్టుగా ఉన్న కారణంగా బయటకు తీయుటకు ఎంత ప్రయత్నించినా వీలు పడలేదు. వనమా సత్యనారాయణ గారు బొంబాయి వెళ్ళి క్రైన్ కొరకు ప్రయత్నించారు, కానీ దొరకలేదు. అప్పుడు స్వామివారు వనమా సత్యనారాయణ గారిని పిలిచి ఒక మంత్రము ఉపదేశించారు. శిష్యులందరి చేత ఆ మంత్ర ప్రభావము అనుష్ఠానము జరిపించి భక్తి శ్రద్ధలతో చేశారు. విగ్రహము చేయదలిచిన రాయి చుట్టూత పులులతో కొట్టించారు. ఆ రథను రాయి కిందకు చేరి మంత్ర ప్రభావముతో రాయి కదలిక వచ్చింది. అప్పుడు ఆ రాయిని జాకీలతో పైకి తీసి విగ్రహము తయారు చేసే బాధ్యతను పొన్నంబలాచార్యుల వారికి అప్పగించారు. విగ్రహము చేయటం మొదలుపెట్టినప్పటి నుండి గ్రామ గ్రామములలో శిష్యులందరికీ జపదీక్షలు ఇచ్చారు. మహావీర గరుత్మంత స్వామి వారి విగ్రహము పూర్తిగా చేయుటకు రెండు సంవత్సరముల కాలం పట్టింది. శ్రీ మహావీర గరుత్మంత స్వామి వారి విగ్రహము వారి భుజములపై శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, శిరస్సుపై మహావిష్ణుమూర్తి కూర్చుని ఉండగా వైకుంఠము నుండి భూలోకమునకు అమృత కలశము తీసుకొని వస్తున్నట్లుగా విగ్రహము కని విని ఎరుగని విధంగా సర్వాంగ సుందరంగా ముగ్ధ మనోహరమైన మూర్తిగా శిల్పకళా నైపుణ్యంతో ఉట్టిపడుతుంది. చూచుటకు రెండు కళ్ళు చాలవు. అసలే ముప్పై అడుగుల ఎత్తుగా ఉన్న స్వామి, పదిహేను అడుగుల వెడల్పు ఉన్న స్వామి ఎలా సరిపోతుంది రెండు కళ్ళు చూడటానికి? జై మహావీర గరుత్మంత స్వామి వారికి జై. శిల్పకళా నైపుణ్యుడు శ్రీ పొన్నంబలాచార్యుల వారికి జై. జై శివకేశవ జగన్నాథ స్వాములకు, మాతృశ్రీ కోటేశ్వరమ్మ లక్ష్మీకాంతమ్మ అమ్మగారులకు జయము జయము. శ్రీదేవి భూదేవి మహావిష్ణు సమేత శ్రీ మహావీర గరుత్మంత స్వాములకు శరణు శరణు. ఈ కథను విన్నవారికి, అందరికీ తెలియచేసిన వారికి గరుత్మంత స్వామివారు సర్పదోషములను తొలగించి సర్వశుభాలను అందచేస్తారండి. ఇది ముమ్మాటికి నిజము, ముమ్మాటికి నిజము, ముమ్మాటికి నిజము. జై జగన్నాథ.